Why not one seventy five పేరుతో గత ఎన్నికలకు వెళ్ళి ఓటమి చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలకు అన్ని రకాలుగా సన్నద్ధమవుతుంది, విజయ దుందుబి మోగించేందుకు సిద్ధమవుతుంది. గత ఎన్నికల్లో ఓట్ల తేడా వల్ల ఓడిపోయారా, ఈవీఎంల వల్ల ఓడిపోయారా, ఓటు చోరు వల్ల ఓడిపోయారా, ఇవన్నీ పక్కన పెడితే వచ్చే ఎన్నికల టార్గెట్గా జగన్ ముందుకెళ్ళడానికి మాత్రం ఒక నాలుగైదు బలమైన కారణాలు, బలమైనటువంటి అస్త్రాలు జగన్ చేతికి దక్కాయి. అందులో మొదటిది, పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తున్నారు అంటూ వైసీపీ సంధించినటువంటి ప్రశ్నలకు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పలేకపోయింది. అలాగే జగన్ ఇచ్చిన వార్నింగ్ ఏదైతే ఉందో, మెడికల్ కాలేజీని కనుక ఎవడైనా టెండర్లు వేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాలు వెనకున్నా తీసుకొస్తానని వేసిన ఒక్క డైలాగ్తో కొన్ని కాలేజీలకు అసలు టెండర్లు వేయడానికి కూడా ఎవరు ముందుకు రాల. టెండర్లు వేసిన వాళ్ళు కూడా మాకు సంబంధం లేదంటూ అన్నారు. ఆ విషయంలో వైసీపీ విజయం సాధించింది. అలాగే సంక్షేమ పథకాల విషయంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారే తప్ప మహిళలకి ఏడాదికి మూడు సిలిండర్లు అన్నారు. రెండేళ్ళు గడిచినా ఇప్పుడు రెండు సిలిండర్లు వచ్చినాయి, అంటే ఇంకా నాలుగు సిలిండర్లు బాకీ ఉన్నాయి. అమ్మఒడి పేరును విద్యా దీవెనతో ఇస్తామన్నారు. ఆ విద్యా దీవెనకు సంబంధించి పదిహేడు లక్షల మంది వరకు తగ్గించారు అనేది ఒక వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఒకటి మెడికల్ కాలేజీలు, రెండు సంక్షేమ పథకాలు. వీటితో పాటు తిరుమల శ్రీవారి విషయంలో మాత్రం లడ్డూలో జంతు కొవ్వు కలిసిందంటూ చంద్రబాబు గారే స్వయంగా చెప్పేయడం, ఆ చెప్పిన తర్వాత క్యాప్ వేయడం, సిట్ వేసిన తర్వాత ఆ సిట్ రిపోర్ట్లో ఖచ్చితంగా యానిమల్ ఫ్యాట్ కలవలేదంటూ రిపోర్ట్ రావడం, మళ్ళీ ఏకసభ్య కమిషన్ వేస్తానని చంద్రబాబు గారు చెప్పడం, ఆ చెప్పిన దానికి ఏమైంది, ఎందుకు కమిషన్ వేస్తావు, సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉన్నటువంటి రిపోర్టే వచ్చింది కదా అంటూ విపరీతమైన వ్యతిరేకత రావడంతో మళ్ళీ ఆ నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, indapur dairy నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ అన్నీ హెరిటేజ్ నుంచే వస్తున్నాయి కాబట్టి ఆ లడ్డూ పాపంలో ఆ కల్తీలో చంద్రబాబు గారికే వాటా ఉంది అంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణలకి కూటమి పూర్తిగా డిఫెన్స్లో పడింది, వైసీపీ అఫెన్స్లో పడింది. ఇలా వరుస ఘటనలు రెండేళ్లు తిరగకముందే ఐదారు అంశాల్లో సోషల్ మీడియా చేస్తుంది, వైసీపీ పార్టీ చేస్తుంది, ప్రధానంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. రెండు సంవత్సరాల్లో కొంతమంది నాయకులను జైల్లో పెట్టారు, కొంత కేడర్ని జైల్లో పెట్టారు, కొంతమంది పార్టీ కార్యకర్తలను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళని కూడా జైల్లో పెట్టారు. ఆర్థికంగా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా ఎవరూ ఎక్కడా తగ్గకుండా ప్రభుత్వంపై బీభత్సంగా అటాక్ చేస్తున్నారు. ఇంకా ఎన్నికలకు మూడు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా రేపే ఎన్నికలు అన్నట్టుగా వైసీపీ పనిచేస్తుంది. దీనికి సంబంధించి వైసీపీకి దొరికినటువంటి చివరి బ్రహ్మాస్త్రం ఏదంటే, గతంలో తిరుమల తిరుపతికి సంబంధించి ఏడు కొండలు ఉండేవి. ఏడు కొండలు రాజశేఖర రెడ్డి లేదంటే వాళ్ళ భార్య రెండు కొండలు చేద్దామన్నారు. సో దానికి నేను వ్యతిరేకంగా ఉన్నాను, అడ్డుపడ్డాను, తిరుమల తిరుపతి శ్రీవారి ప్రతిష్ట నేనే కాపాడుకొచ్చారంటూ ఇప్పటి వరకు కూడా కూటమి ప్రచారం చేసింది. చంద్రబాబు గారు ఆ స్థాయిలో ప్రచారం చేశారు. కానీ దానికి సంబంధించిన ఒక వీడియో కూడా వైరల్ అయింది. గతంలో తిరుమలకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రెండు జీవోలను నేను అధికారంలోకి వస్తే రద్దు చేస్తానంటూ చంద్రబాబు గారు మాట్లాడిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియోలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రెండు జీవోలు ఏంటి? తిరుమల ఏడు కొండలు శ్రీవారికే చెందుతాయి, తిరుమల పరిధిని మరో రెండు వందల యాభై కిలోమీటర్లు పెంచుతూ ఇచ్చినటువంటి రెండు జీవోల్ని చంద్రబాబు గారు పూర్తిగా వ్యతిరేకించారు. తాను అధికారంలోకి వస్తే ఆ రెండు కూడా పూర్తిగా రద్దు చేస్తానని ఆయన నోటితోనే ప్రకటించారు. సో దీనికి ఏ విధమైనటువంటి సమాధానం కానీ దీనికి కౌంటర్ ఇవ్వడానికి కూటమి పార్టీల్లోని ఎవరూ ముందుకు రావట్లేదు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మొహం చాటేస్తుంది. చిన్న విషయం జరిగినా కూడా ఆ మంత్రుల నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ లైన్గా జిల్లాల వారీగా స్టేట్ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెడతారు, జిల్లా పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెడతారు, నియోజకవర్గ స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్లోకి ఆ విషయాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అది ప్రభుత్వానికి పాజిటివ్ వచ్చినా ప్రతిపక్షానికి నెగిటివ్ వచ్చినా ఏది వచ్చినా కూడా ఆ పార్టీ యంత్రాంగం ఆ పనిలోనే ఉంటుంది. కానీ ఈ చంద్రబాబు గారి పాత వీడియోని వైరల్ అయిన తర్వాత దానికి Y C P mass counter mass attacking ఇస్తున్నప్పుడు దీన్ని అఫెన్స్ చేసుకోవడానికి ఏ విధమైన ప్రయత్నాలు చేయట్లా. కేవలం వేరే వేరే విషయాలు, ఇతరత్ర అంశాలు మాత్రమే మాట్లాడుతున్నారు. తిరుమల లడ్డు విషయంలో ఎనిమల్ ఫ్యాట్ కలిసింది వైసీపీ హయాంలో అని ప్రచారం చేసి దొరికిపోయారు. indapur dairy కి సంబంధించి హెరిటేజ్ నుంచే ఆ ప్రోడక్ట్ వెళ్తుందని అక్కడ ప్రచారం అక్కడ బయటపడింది. అట్లాగే శ్రీవారికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవోలు నేను రద్దు చేస్తానని చంద్రబాబు గారు చెప్పిన ఈ మూడు విషయాలు ఈ మూడు విషయాలు కూడా తిరుమల శ్రీవారికి సంబంధించే. జగన్పై హిందూ వ్యతిరేక ముద్ర వేయడం, బీజేపీతో కలిసి ఉండడం, జగన్పై హిందూ వ్యతిరేక ముద్ర వేసి బీజేపీతో కలిసి ఎన్నికలు వెళ్ళి బీజేపీని మెప్పించేందుకు చంద్రబాబు గారు వేసిన ప్లాను పూర్తిగా అట్రఫ్లాప్ అయిపోయింది. జగన్ చేతికి తిరుమల తిరుపతి శ్రీవారికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా జగన్కు పాజిటివ్ అయ్యి ఆయనకు ఒక బ్రహ్మాస్త్రంగా మారింది. మరోవైపు అసలు ఏ పార్టీ అధికారంలో ఉంది, ఏ పార్టీ చెప్పింది జరుగుతుంది అనేది కూడా ఒక అనుమానమే. ఎందుకంటే పీపీపీ విషయంలో జగన్ వద్దన్నందుకు టెండర్లు వేయలా, ఏకసభ్య కమిషన్ చంద్రబాబు వేస్తాన్నారు తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో, అది జరగల. సో ఇలాంటి పరిస్థితులన్నీ కనిపిస్తున్నాయి. పెన్షన్లు ఇస్తున్నారు, ఇంటి వద్దకే పెన్షన్లు వస్తున్నాయంటే అది జగన్ ప్రారంభించిందే, అమ్మఒడి కూడా జగన్ ప్రారంభించిందే, తన మానస పుత్రికలే. సో ఈ రెండు విషయాల్లో ప్రభుత్వం కొంత ప్రజలకు లబ్ధి చేస్తున్నట్టు ప్రయత్నిస్తున్నట్టు కనబడుతున్నా ఆ క్రెడిట్ కూడా జగన్కి వెళ్తుంది. పూర్తి స్థాయిలో ఆ పథకాలు లబ్ధిదారులందరికీ కూడా అందట్లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కూడా పెరిగిపోయాయి. ఇవన్నీ కూడా వచ్చే ఎన్నికలకు ప్రచారాస్త్రాలుగా కనిపిస్తూ ఉన్నాయి. At the same time vote చోర్ అంశం కనుక ప్రజల్లోకి మరింత బలంగా వెళ్తే కూటమి పార్టీలకి కునుకు లేకుండా చేస్తుంది.